Hi friends, welcome to our channel Yash Nallaguntla. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మన సూర్యాపేటలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం ఈరోజు మీకు చూపించాలి అని అనుకుంటున్నాను. సో మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకెన్నో మీకు అందించాలి అని అనుకుంటున్నాను. సో ఇదైతే మన అయ్యప్ప స్వామి దేవాలయం అండి. సూర్యాపేటలో హైవే పక్కనే ఉంటుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అయ్యప్ప స్వామి దేవాలయము. ఇప్పుడు ఇంకా కార్తీక మాసం కదా, సో కార్తీక మాసం స్పెషల్గా ప్రతిరోజు స్వాములందరికీ నిత్య అన్నదానం ఉంటుందండి. సో చూడండి, అన్నప్రసాదం కూడా మనం ఎవరైనా చేయించాలి అని అనుకుంటే మాత్రం చేయించుకోవచ్చు. ఒక రోజుకి 30,116 రూపాయలు కడితే మీ పేరు పైన ఆ రోజు అన్నదానం అనేది జరుగుతుంది. సో ఇదైతే మన అయ్యప్ప స్వామి దేవాలయం కింద దేవుడు పైన ఉంటాడు. సో ఇక్కడేమో అన్ని కింద దేవాలయ చిన్న చిన్న దేవత విగ్రహాలు ఉంటాయి. సో ఇంకా ఇక్కడ మాలాధారణ చేయాలనుకునే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ కూర్చొని చేసుకుంటూ ఉంటారు. సో ఇవేమో 18 మెట్లు, అయ్యప్ప స్వామి మెట్లు అంటారు కదా, ఇవి 18 పూజా మెట్లు. సో ఇక్కడ మన సూర్యాపేటలో అయితే ఇది చాలా పెద్ద దేవాలయం మన అయ్యప్ప స్వామి దేవాలయంలో. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న స్వాములు మాల వేసుకొని ఈరోజే వేయించుకుంటున్నారు. సో ఇక్కడైతే ఇంకా మనకి శ్రీకృష్ణ మందిరం కూడా ఉంటుంది. చూడండి, ఇది హైవే పక్కనే ఉంటుంది. సో ఇది గోకుల కృష్ణ. బుధవారం బుధవారం అయితే ఇక్కడ ఇంకా చాలా రష్ ఉంటుంది. సో ఇప్పుడే పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి కాబట్టి ఈరోజు కొంచెం స్వాములు తక్కువగా ఉన్నారు. సో ఇక్కడ ఇంకా టిఫిన్ సెంటర్స్ కూడా ఉంటాయి. మాలాధారణ చేసిన స్వాములందరూ ఇక్కడ టిఫిన్ చేసుకోవచ్చు. ఇంకా పూలు కూడా అమ్ముతారు. సో ఇదేమో పైన అన్నమాట. చూడండి, ధ్వజస్తంభం చాలా ఎంత అందంగా ఉందో. ఇక్కడ అది దేవాలయం అన్నమాట. సో ఇంకా ఇక్కడేమో అన్నీ శరణఘోష మంత్రాలు అవన్నీ ఇలా ప్రింట్ చేసి పెట్టారు స్వాములందరూ చదువుకోవడానికి, వచ్చిన భక్తులు చదువుకోవడానికి. సో ఇంకా ఇక్కడ శరణుఘోష, నరఘోష అవన్నీ మంత్రాలు ఉంటాయి. సో ఇక్కడ నిల్చొని అందరు చదువుకుంటూ ఉంటారు. ఇక్కడ గణపతి, అయ్యప్ప, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు ఇక్కడ కొట్టుకుంటారు. సో ఇంకా ఇక్కడ స్తోత్రం అవన్నీ ఫ్లెక్సీలు పెట్టి పెట్టారు. ఇదేమో హోమగుండం, హోమం చేస్తారు ఇక్కడ. సో ఇదంతా ఏమో ఏరియా. ఇక్కడ ఇరుముడి కట్టుకోవడానికి చాలా స్పేసియస్గా ఉంటుంది. స్వాములందరూ ఇక్కడ కూర్చొని ఇరుముడి కట్టుకుంటారు. ఇంకా ఇది గణపతి, పైనే గణపతి విగ్రహం ఇవన్నీ ఉంటాయి. సో చుట్టూ దేవాలయాలు అయితే ఉంటాయి. నాగదేవత, స్వాములందరూ అయితే అధిక సంఖ్యలో ఇక్కడ మాలాధారణ చేసుకుంటారు. సో సూర్యాపేటలో రామలింగేశ్వర దేవాలయం ఒకటి ఉంటుంది, అక్కడ అయ్యప్ప స్వామి ఉంటాడు. ఇంకా మెయిన్ ఇదేమో ఓన్లీ అయ్యప్ప స్వామి దేవాలయం అన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఊరికి కొంచెం దూరంలోనే ఉంటుంది, హైవే పైన. సో మనం ప్రశాంతంగా ఉండాలనుకుంటే కూడా వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు. కానీ ఇరుముడి సమయంలో మాత్రం అసలు కాలు పెట్టడానికి కూడా వీలుండనంత పబ్లిక్ వస్తారు భక్తులు. సో శివయ్య ముందే ఇంకా నందీశ్వరుడు కూడా ఉంటాడు. శివయ్య కిందకి అభిషేకం జరిగింది. ఇప్పుడు కార్తీక మాసం కదా, నందీశ్వరుని పక్కన అందరు మహిళలు వచ్చి దీపాలు పెట్టుకున్నారు చూడండి. సో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటివరకు ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేయకపోతే కంపల్సరీ దర్శించుకోండి దేవుణ్ణి, చాలా బాగుంటుంది. సో ఇవేమో నవగ్రహాలు. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ అయ్యప్ప స్వామి దేవాలయం. ఇక్కడ ఉంటాడు అయ్యప్ప స్వామి చూడండి. అయ్యప్ప స్వామి లోపల ఉంటాడు. మనం ఇక్కడ హారతులు తీసుకొని అయ్యప్ప స్వామిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇదిగో లోపల ఉన్నాడు కదా అయ్యప్ప స్వామి. చాలా బాగా అలంకరించారు.
సో ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూర్చోవడానికి ప్లేస్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఇరుముడి సమయంలో భక్తులు, అయ్యప్ప భక్తులందరూ ఇక్కడ ఇరుముడి కట్టుకుంటారు. ఈ ప్లేస్ మొత్తం ఇరుముడి కట్టుకోవడానికి. అండ్ ఇంకా కింద కూడా డైనింగ్ హాల్ ఉంటుంది పెద్దగా. సో ప్రతిరోజు మన అయ్యప్ప స్వామి భక్తులకైతే అన్నప్రసాద కార్యక్రమం ఉచితంగా చేయబడుతుంది. సో దాతలు ఎవరైనా ఉంటే విరాళాలు సమర్పించుకోవచ్చు. సో ఇంకా ఇది కింద పైనుంచి కిందికి దిగే వే, ఎక్కే వే ఒకటి ఉంటుంది, దిగే వే ఒకటి ఉంటుంది, మెట్లు. సో అది హైవే అన్నమాట, వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. సో ఇంకా ఇక్కడ కృష్ణుని విగ్రహం ఉంది కదా, దాని పక్కన ఆంజనేయ స్వామి ఉంటుంది. వేప రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి ఉంటాడు చూడండి. సో ఇంకా దీని చుట్టూరా ప్రదక్షిణ చేస్తాము. ఇక్కడ చూడండి నాగా ప్రతిమలు ఉంటాయి, జంట నాగులు. సో ఇంకా ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది. అక్కడ మహిళలు అయితే దీపాలు వెలిగిస్తున్నారు. రావి చెట్టు ఇంకా వేప చెట్టు కలిసి ఉంది ఇందులో. మనకు మెయిన్గా కార్తీక మాసంలో రావి చెట్టు, ఉసిరి చెట్టు ఇంకా వేప చెట్టుకి మనం పూజ చేస్తాం కదా. సో ఇదండి మొత్తానికైతే మన అయ్యప్ప స్వామి దేవాలయం. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది హైవే పక్కనే అయ్యప్ప స్వామి గుడి. ఇంకా యాత్రలకు వెళ్ళాల్సిన అనుకున్న వారు ఇక్కడ బస్ నెంబర్స్ కూడా ఉన్నాయి. So thanks for watching our video. Bye bye, take care.